ఒకసారి అని చెప్పా.
హ్మ్.
లేదు లేదని వెంటనే ఆయన సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు.
హ్మ్.
సాయంత్రానికల్లా కరెక్ట్గా ఉండాలన్న నేను చెప్పా, మీరు ఇవాళ కట్టినా సాయంత్రానికి సెట్ రేట్ కాదు అది, అది ఒక రోజు పడుతుంది, ఎందుకంటే అది సిమెంట్తో చేశారు, ఒక రోజు పడుతుంది కాబట్టి ఒక రోజు రెండు రోజులు మీరు జనాన్ని రానీయకండి ఇక్కడికి, ఇది క్లోజ్ చేసేసి పోలీసులు పెట్టండి, లేకపోతే ప్రమాదం అని చెప్పారు.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అతను చెప్పింది కరెక్టేనా చేయండి అయ్యా అని చెప్పాడు కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి, అంతా బాగానే ఉంది. రెండో రోజు పొద్దున్నే కరెక్ట్గా అక్కడే
హ్మ్.
లోపలికి ఎవడు పట్టించుకోలేదు, జనం వెళ్ళిపోయారు. అక్కడికి వేసిన పోలీస్ కానిస్టేబుల్ పక్కనకి వెళ్ళి ఆ గుడి దగ్గర పడుకున్నారు. అందరూ అటు తలుపులు తీసుకున్న తలుపులు దగ్గరికి వేసి ఉన్నాయి, తోయగానే వచ్చేసింది, వెళ్ళిపోయారు అంతే.
హ్మ్. వెళ్ళిపోయారు. హ్మ్.
వెళ్ళడం వెళ్ళడం ఆ తొక్కిసలాటకి 7 చచ్చిపోయారు, 30 మంది దాకా గాయపడ్డారు.
హ్మ్.
పొద్దున్నే ఫస్ట్ వార్త అదే మాకు, పరుగులు పెట్టుకుని నేను అక్కడికి వెళ్ళి కవర్ చేసుకుని వచ్చింది హాస్పిటల్, ఇవన్నీ పరుగులు పెట్టి. అప్పుడు ఆ రోజున తప్పు రాజశేఖర రెడ్డిది అన్నామా లేదా? ఇదే చంద్రబాబు నాయుడు విమర్శించాడు కదా.
హ్మ్.
వెంటనే ఏం చేశాడు రాజశేఖర రెడ్డి? కలెక్టర్ని సస్పెండ్ చేశాడు,
హ్మ్.
తర్వాత కమిషనర్ని సస్పెండ్ చేశాడు, పోలీస్ కమిషనర్.
హ్మ్.
ఆ రోజు జరిగింది అది.
హ్మ్.
ఇప్పుడు మరి ఇక్కడ ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు?
అవును. హ్మ్.
అది కదా తేల్చుకోవాల్సింది, ఎందుకు చేయట్లేదు అన్నది.
అదే. హ్మ్. అంటే ఈ సహాయ చర్యలు అయిపోయిన తర్వాత దాని మీద ఏమన్నా ఒక కమిటీ ఏసి పరిశీలించి అసలు ఏం జరిగింది? ఏంటని నిపుణులతో
అసలు ఫస్ట్ ఇప్పటి వరకు దానికి ఆన్సరబుల్ లేదు కదా ఏంటనేది.
హ్మ్. ఎందుకు గండి పడింది? అన్ని వేల
అది గండి పడిందేమో ఈయనే రాజకీయం అని చెప్పేస్తున్నారు, ఏది గతంలో చేత కాలేదని.
అదే. అదే. హ్మ్. హ్మ్.
అట్ట నువ్వు ఎందుకు సర్టిఫై చేసుకుంటావు?